హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో స్టార్ హీరో surya గురించి మాట్లాడుకుందాం. మంచి మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటూ మంచి సినిమాలు తీస్తున్నాడు. కమర్షియల్గా ఎక్కువ ఆలోచించకుండా ఆర్ట్ మూవీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. దాంతో ఆయన కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్స్ అనేవి చాలా తక్కువ ఉంటున్నాయి. థియేటర్లో హిట్ పడి పదమూడు సంవత్సరాలు అవుతుంది. సింగం సిరీస్ తర్వాత ఆయనకు థియేటర్లో బ్లాక్ బస్టర్ హిట్ లేదని చెప్పాలి. కానీ ఓటీటీలో మాత్రం మంచి రెస్పాన్సిబుల్గా మంచి ఫీల్ గుడ్ మూవీస్ తీస్తున్నాడు. వారసత్వంతో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినా కష్టపడి పైకొచ్చిండు. తండ్రి శివకుమార్ పేరును నిలబెట్టడంతో పాటు తనకంటే స్పెషల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు. సౌత్ సినిమాలో మిస్టర్ పర్ఫెక్ట్ అనే పేరుంది. కెరీర్ బిగినింగ్లోనే వరుస హిట్లు కొట్టిన surya తన ఫిల్మ్ జర్నీలో కొన్ని మంచి మంచి అవకాశాలను వదులుకున్నాడు. surya రిజెక్ట్ చేసిన సినిమాలో తర్వాత బ్లాక్ బస్టర్ హిట్లు అయినాయి. అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Surya first cinema ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఏడులో నెరుక్కు నేర్ అనే సినిమాతోటి. దీన్ని డైరెక్ట్ చేసింది వసంత్. అయితే వసంత్ ఫస్ట్ అంతకన్నా ముందే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే సూర్యని హీరోగా పెట్టి సినిమా తీయాలనుకున్నాడు. కానీ సూర్యకు అప్పుడు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఆ మూవీ వేయలేదు. అట్లా ఫస్ట్ రిజెక్ట్ చేసిన మూవీ పేరు ఆశ. ఆ తర్వాత అదే స్టోరీతోటి అజిత్ నటించిండు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. surya రిజెక్ట్ చేసిన ఫస్ట్ మూవీ ఆశ. ఆ తర్వాత రెండు వేల ఏడులో అమీర్ డైరెక్షన్లో వచ్చిన పరుత్తి వీరన్ స్టోరీ ఫస్ట్ surya దగ్గరకు వచ్చింది. surya కూడా స్టోరీ విన్న తర్వాత బాగా నచ్చింది. కానీ అప్పటికే surya తమ్ముడు కార్తీ సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ చేయడానికి చూస్తున్నాడు మంచి కథ కోసము. అయితే ఈ స్టోరీ తమ్ముడికి ఎంట్రీ కోసం బాగుంటుంది అంటని చెప్పి surya త్యాగం చేసి తమ్ముడు కార్తీతోటి ఈ సినిమా తీపిచ్చిండు. తర్వాత కార్తీకి మంచి పేరు తీసుకొచ్చింది ఈ సినిమా. ఆ తర్వాత ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో గజనీ సినిమాలో నటించిన surya గజనీ సూపర్ హిట్ అయిన తర్వాత ఆయనతోటి మళ్ళొక సినిమా తీయాలనుకున్నాడు. ఆ స్టోరీ కూడా విన్నాడు, చాలా బాగా నచ్చింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ సినిమా చేయలేకపోయిండు. తర్వాత మురుగదాస్ గారు ఆ స్టోరీని విజయ్కి వినిపించిండు. విజయ్ ఆ సినిమాలో నటించిండు. ఆ సినిమా పేరే తుపాకీ. అది విజయ్ కెరీర్లోనే ఒక మంచి మైలురాయి బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ తర్వాత surya మిస్ చేసుకున్న సినిమా రాజమౌళి డైరెక్షన్లో వచ్చి ఇండియన్ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచిన బాహుబలి. రాజమౌళి గారు ఫస్ట్ బాహుబలి కోసం సూర్యనే అడిగిండంట. కానీ ఆ కథకు నేను సరిపోను అంటని చెప్పి డౌట్ వచ్చి ఆ సినిమాను వద్దనుకున్నాడంట. ఆ తర్వాత prabas దగ్గరికి వెళ్ళింది. prabas ఈ సినిమాతోటి పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయిండు.
ఇట్లా surya మంచి మంచి స్టోరీస్ని సెలెక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టిన సినిమాల్ని వద్దనుకున్నాడు. అయినా కూడా ఆయన స్టోరీ సెలెక్షన్ చాలా బాగుంటుంది. కానీ సినిమా ఇండస్ట్రీ నుండి హిట్ లేక, ఆ థియేటర్ హిట్ లేక పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సినిమా మంచి విజయం సాధించాలని చెప్పి మనం కోరుకుందాము. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.